ఇండియాపై మరోసారి విషం కక్కే ప్రయత్నం చేశారు పాకిస్తాన్కు చెందిన కొంతమంది. దుబాయ్ వరదలకు హిందూ దేవాలయమే కారణం అన్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంటుగా దుబాయ్ని వరదలు ముంచెత్తాయి. చరిత్రలో ఎన్నడూ కనీవినీ ఎరుగని రీతిలో వరదలు వచ్చి చాలా నష్టం చేశాయి. ఈ విషయంలో ప్రపంచ దేశాలన్నీ విచారం వ్యక్తం చేశాయి. ఇదిలా ఉంటే ఈ వరదలకు ఇండియాకు లింకు పెట్టే పని మొదలుపెట్టారు కొంతమంది పాకిస్తానీలు. ఈ విషయంలో ఒక వ్యక్తి వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం సంచలనంగా మారింది. అబుదాబీలో హిందూ దేవాలయమైన బీఏపీఎస్ స్వామి నారాయణ్ మందిర్ నిర్మాణానికి ఈ వరదలకు లింక్ చేశాడు. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫిబ్రవరి పద్నాలుగున అక్కడ ఆలయాన్ని ప్రారంభించారు. గుడి ప్రారంభం తర్వాత నెలల వ్యవధిలోనే వరదలు రావటంతో ఈ విషయంలో కొత్త వాదనను బయటకు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ వరదలను మతపరమైన ప్రకృతి విధ్వంసంగా సృష్టించే పనిలో ఉన్నారు. వర్షపాతం అంటే ఏంటో తెలియని ఎడారి వాతావరణానికి పేరుగాంచిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రీసెంటుగా కనీవినీ ఎరుగని రీతిలో వర్షపాతాన్ని చవిచూసింది. నేషనల్ సెంటర్ ఆఫ్ మెటియారాలజీ చెప్పిన విషయమేంటంటే గత డెబ్బై ఐదేళ్లలో ఇలా అత్యధిక వర్షపాతాన్ని చూడలేదని నివేదించింది. ఇక దుబాయ్లో వరదల దృశ్యాలు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఈ వరదల కారణంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇక సోషల్ మీడియాలో అందరి దృష్టి తనవైపు తిప్పుకునేలా ఓ పాకిస్తాన్ వ్యక్తి దుబాయ్ వరదలపై సంచలన కామెంట్స్ చేశాడు. దుబాయ్ను వరదలు ముంచెత్తటం దైవిక ప్రతీకారంగా అతను అభివర్ణించాడు. దుబాయ్లో బీఏపీఎస్ మందిర్ నిర్మాణం వల్లే ఇలా జరుగుతున్నట్టు ఆరోపించాడు. విగ్రహారాధుల కోసం ఒక దేవాలయం కట్టడం దీనికి కారణంగా పేర్కొన్నాడు. విగ్రహాలు విరగ్గొట్టేవారి దేశంలో విగ్రహారాధన చేసేవారి కోసం దేవాలయాన్ని నిర్మించారు కాబట్టి దుబాయ్ అల్లా యొక్క ఆగ్రహానికి గురైంది. అలా ఆగ్రహమే ఇలా వరదల రూపంలో ప్రజలు ఫేస్ చేసేలా చేసింది అన్నారు. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతోంది. రెండువేల పదిహేనులో యుఏఈలో పర్యటన సందర్భంగా పీఎం మోడీ అబుదాబీలో హిందూ దేవాలయం కట్టాలని చర్చలను ప్రారంభించింది. తర్వాత బీఏపీఎస్ ఆలయ నిర్మాణానికి యుఏఈ ప్రభుత్వం భూమిని కేటాయించింది. ఫిబ్రవరి పద్నాలుగున ఆలయ ప్రారంభోత్సవం తర్వాత పీఎం మోడీ అద్భుతంగా మాట్లాడారు. భారతదేశంలోని ఒకటి పాయింట్ మూడు బిలియన్ల పౌరుల తరపున యుఏఈ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. యుఏఈ ప్రెసిడెంట్ ప్రభుత్వం పెద్ద హృదయంతో కోట్లాది మంది భారతదేశపు కోరికను నెరవేర్చింది. ఇక్కడే కాదు, వారు నూట నలభై కోట్ల మంది భారతీయుల హృదయాలను గెలుచుకున్నారు అని ఈ కార్యక్రమంలో తన ప్రసంగంలో ఆయన అన్నారు. ఈ ఆలయం మొత్తం ప్రపంచానికి మత సామరస్యం మరియు ప్రపంచ ఐక్యతకు చిహ్నంగా మారుతుంది అని ప్రధాని మోడీ అన్నారు. ఇక ఇప్పుడు దుబాయ్ వరదలను హిందూ దేవాలయాలకు ముడిపెట్టడంపై సోషల్ మీడియాలో భారత్గా వ్యతిరేకత వస్తోంది. పాకిస్తానీ వ్యక్తి చేసిన కామెంట్స్ గట్టిగా ట్రోల్ చేస్తున్నారు.